SS multi info ఛానల్కి స్వాగతం. వివాహ పొంతన గురించి కొన్ని విషయాలు మీకు వివరించాను కదా, ఇప్పుడు మరికొన్ని విషయాలు మీకు వివరిస్తాను. ఈ వివాహ పొంతన పరిశీలన చేసేటప్పుడు తారాబలం అన్నది మనం తప్పకుండా చూడాలి. ఈ తారాబలం పరిశీలన చేయకుండా వివాహ విషయంలో అసలు మనం ముందుకన్నది పోకూడదు. అయితే ఈ తారాబలం పరిశీలన చేసే విధానం ఏంటి అంటే వధువు నక్షత్రం నుంచి వరుడు నక్షత్రం వరకు లెక్కించాలి. అలా లెక్కించినప్పుడు మనకి రిజల్ట్ 0, 2, 4, 6, 8, 9 వస్తే మంచిది. అలాగే రిజల్ట్ కనుక మనకి 1, 3, 5, 7 వస్తే కనుక మనకి మంచిది కాదు, అంటే ఆ వివాహ సంబంధం అన్నది విరమించుకోవడం మంచిది అని మనం భావించాలి. అయితే మనకి తారాబలం పరిశీలన చేసేటప్పుడు మొత్తం 27 నక్షత్రాలు అనేవి ఉన్నాయి కదా. 27 నక్షత్రాలు అన్నవి నేను ఇలా 3 కాలమ్స్గా డివైడ్ చేశాను. ఈ 3 కాలమ్స్ని మనము తారాబలంలో నవకం అంటాము. అంటే ఫస్ట్ కాలంని మొదటి నవకం, రెండవ నవకం, మూడవ నవకం. ఫస్ట్ కాలం అంటే జన్మ నక్షత్రము, సెకండ్ అంటే అనుజన్మ నక్షత్రము, థర్డ్ అంటే త్రిజన్మ నక్షత్రంగా మనం చెప్తాం. అయితే మనకి తారాబలం పరిశీలన చేసినప్పుడు రిజల్ట్ కనుక జన్మ నక్షత్రం అంటే ఫస్ట్ కాలంలో వస్తే మంచిది కాదని మనం చెప్తాము. అలాగే రిజల్ట్ కనుక సెకండ్ కాలంలో వస్తే 50% మంచిదని మనం చెప్తాము. రిజల్ట్ థర్డ్ కాలంలో వస్తే మంచిదని చెప్తాము. కానీ 1, 3, 5, 7 అన్నది కాకూడదన్నమాట. అంటే తారాబలం పరిశీలన చేసినప్పుడు రిజల్ట్ ఈ థర్డ్ కాలంలో వచ్చినట్లయితే మంచిదే, కానీ ఈ 1, 3, 5, 7 ఈ 4 డిజిట్స్, ఈ 4 నెంబర్స్ కాకుండా వేరే ఏదైనా వస్తే మంచిది. కానీ ఈ 1, 3, 5, 7 వస్తే కనుక అది మంచిది కాదు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇలా మనం ఒక్కొక్క 27 నక్షత్రాల్ని 3 కాలమ్స్ అంటే 3 నవకాలుగా ఇలా డివైడ్ చేసాము. సో ఫస్ట్ కాలంలో అశ్విని నుంచి ఆశ్లేష నక్షత్రం వరకు, సెకండ్ కాలంలో మఖా నక్షత్రం నుంచి జ్యేష్ఠ నక్షత్రం వరకు, థర్డ్ కాలంలో మూల నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు మనం ఇలా మొత్తం కూడా డివైడ్ చేసాము. ఏదైనా సరే ఒకవేళ మనకి జన్మ నక్షత్రం తెలియలేదనుకోండి, అప్పుడు వధూవరుల నామ నక్షత్రం నుంచి మనం తారాబలం అన్నది తెలుసుకోవాలి. ఏది ఏమైనా సరే మనం లెక్కించే విధానం మటుకు వధువు నక్షత్రం నుంచి వరుడు నక్షత్రం వరకు లెక్కించాలి. అది జన్మ నక్షత్రమైనా నామ నక్షత్రమైనా ఇలా మనం తారాబలం అన్నది మనం ఇలా పరిశీలన చేయొచ్చు. ధన్యవాదములు.